Hi friends, welcome to my channel R P's Kitchen and vlogs. So ఈరోజు మన ఛానల్లో వచ్చేసి జొన్న పిండితోటి సర్వపిండి అనమాట. సో మామూలుగా అయితే బియ్యం పిండితోటి సర్వపిండి చేస్తారు కదా. సో జొన్న బియ్యం పిండి ప్లేస్లో మనము జొన్న పిండితోటి సర్వపిండి చేస్తే సో చాలా టేస్టీగా ఉంటుంది మరియు హెల్త్ కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఫస్ట్ ఏం చేయాలంటే జొన్న పిండి వేసుకోవాలి బౌల్లో. సో నేనేం చేశానంటే ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను. ఆ జొన్న పిండిలో వచ్చేసి ఫస్ట్ ఏం చేయాలంటే జీలకర్ర వేయాలన్నమాట. సో జీలకర్ర వేసిన తర్వాత మనం ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. నువ్వులు వేయాలి నెక్స్ట్. సో నువ్వులు నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనము దాంట్లో కొంచెం సాల్ట్ అనమాట. నేను కొంచెం సాల్ట్ వచ్చేసి వాటర్ని బాయిల్ చేయాలన్నమాట. అంటే వేడి వాటర్ తోటి పిండి కలపాలి. సో దాంట్లో వేసాను సాల్ట్. ఇప్పుడు ఆనియన్స్ వేయాలన్నమాట పిండిలో. సో ఆనియన్స్, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి. ఆనియన్స్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర కూడా వేయాలన్నమాట. పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, ఇది చాలా హెల్త్కి మంచిదన్నమాట. కొత్తిమీర వేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట ఫస్ట్. అంటే ఎందుకంటే ఆనియన్లో ఉన్నటువంటి వాటర్ ఉంటుంది కదా, అదంతా కూడా పిండికి మంచిగా పడుతుందన్నమాట. సో కాబట్టి మనం ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర, నెక్స్ట్ జీలకర్ర ఇవన్నీ వేసి మంచిగా పిండిని కలుపుకోవాలి. ఈలోపు మనం వాటర్ను కూడా వేడి చేసి పెట్టుకుంటాం కదా, నేను ఆ వేడి చేసిన వాటర్లో కూడా కొంచెం సాల్ట్ వేసి పెట్టాను అనమాట. సో వీటిని మంచిగా కలపాలన్నమాట. ఏంటి అంటే మనకి జొన్న పిండి వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఈ జొన్న పిండిలో మనకి ఎక్కువగా ఫైబర్ ఉంటుందన్నమాట. సో ఎక్కువ ఫైబర్ ఉండడం వల్ల మనకి ఫుడ్ కూడా ఈజీగా ఎక్కువసేపు ఆకలి కాకుండా ఉంటుంది. అట్లాగే మనకి కాన్స్టిపేషన్ లాంటి సమస్యలు కూడా రాకుండా ఉంటుందన్నమాట ఈ జొన్న పిండి వల్ల. తర్వాత ఇక పెసరపప్పు వేసుకోవాలండి. పెసరపప్పు నానబెట్టి పెట్టుకోవాలి. సో నానబెట్టినటువంటి పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఇంకా ఈ జొన్న పిండి వల్ల చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది షుగర్ని కంట్రోల్ చేస్తుంది. డయాబెటీస్ పేషెంట్స్కి మాత్రం చాలా మంచి ఫుడ్ అనమాట జొన్న పిండి అనేది. మనం ఈ జొన్న పిండితోటి రొట్టెలు చేసుకోవచ్చు, ఇట్లా సర్వపిండి చేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. దీనివల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఎక్కువగా మనకి డయాబెటీస్ పేషెంట్స్ ఈ జొన్నను తీసుకోవడం వల్ల వాళ్ళకి షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే మనం వేడి చేసుకున్నాం కదా, ఆ హాట్ వాటర్ తోటి మనం పిండిని కలపాలన్నమాట మంచిగా. సో ఎట్లా అంటే మనం నార్మల్ సర్వపిండి కలిపినట్టుగా కలపకుండా చపాతీ పిండి కలిపినట్టుగా గట్టిగా కలుపుకోవాలన్నమాట కొంచెం. సో ఎందుకంటే జారుగా ఉంటే జొన్న పిండితోటి సర్వపిండి అనేది సరిగ్గా రాదనమాట. అందుకని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మెల్లిగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ఈ జొన్న పిండిలో ఏముంటాయి ఈ జొన్నల్లో అంటే మనకి ఎక్కువగా మినరల్స్ ఉంటాయి, ఓకేనా. అట్లాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఫుల్గా ఉంటాయన్నమాట. సో దీనివల్ల మనకి ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. మంచిగా పిండిని హాట్ వాటర్ తోటి కలుపుకోండి. సో కలుపుకున్న తర్వాత వాటిని మనం సర్వపిండిలాగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ జొన్న పిండి బెనిఫిట్స్ ఏంటి అంటే మనకి ఇది మనకు హార్ట్కి కూడా చాలా మంచిదన్నమాట. అంటే హార్ట్ ఫంక్షనింగ్ కూడా బాగుంటుంది. మనకి ఒకవేళ ఏమైనా చెడు కొలెస్ట్రాల్ ఉంటే ఆ కొలెస్ట్రాల్ని తీసేసి మంచి కొలెస్ట్రాల్ అంటే గుడ్ ఫ్యాట్స్ని మనకి ఇంక్రీజ్ చేస్తుంది అనమాట. సో కాబట్టి ఇప్పుడు రైస్ క్వాంటిటీ, ఎందుకంటే మనకి రైస్లో ఎక్కువగా కార్బ కార్బోహైడ్రేట్సే ఉంటాయి కాబట్టి దాన్ని ఎక్కువగా తీసుకోవడం అంత మంచిది కాదు. అంటే ఓన్లీ డయాబెటీస్ పేషెంట్స్ అనే కాదు, నార్మల్ వాళ్ళు కూడా రైస్ని తగ్గించాలి. అంటే బియ్యంతో ఉన్నటువంటి పదార్థాలని తగ్గించేసి ఇట్లా మనకి మిల్లెట్స్ అనమాట, జొన్నలు, రాగులు ఇలాంటివి తీసుకుంటే మన హెల్త్కి బాగుంటుంది. అట్లాగే లేడీస్కి హార్మోనల్ కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా సెట్ అయిపోతుంది అనమాట. మెయిన్ బరువు కూడా తగ్గుతారు. చాలామంది వెయిట్ లాస్ అవ్వాలనుకుంటారు కదా, మంచిగా ఫుడ్ తీసుకుంటూ వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇట్లా మనము చపాతీ పిండి ఎట్లయితే కలుపుకుంటామో ఆ విధంగా మనం జొన్న పిండిని కలుపుకోవాలన్నమాట. సో కలుపుకున్న తర్వాత సో వీటిని పిండి విధ ఎందుకంటే కొంచెం లూజ్ అయినా కూడా పిండి అనేది మనకి సర్వపిండి అనేది సరిగ్గా రాదు, అతుక్కొని పోతుందన్నమాట. కాబట్టి పిండిని కలపడమే చాలా కేర్ఫుల్గా కలపాలన్నమాట. మంచిగా హాట్ వాటర్ తోటి చపాతీ పిండిని కలిపినట్లుగా కలుపుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, కానీ అది క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని ఈ ఆయిల్లో మనకి ఇలా సర్వపిండిలాగా మనం ప్రెస్ చేసుకోవాలన్నమాట. చూడండి, మొత్తం ఈవెన్గా ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుందన్నమాట. సో ఈవెన్గా మనం సర్వపిండిని మంచిగా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి దాంట్లో ఏంటి అంటే హోల్స్ పెట్టాలన్నమాట. ఆయిల్ అనేది దాని ద్వారా మంచిగా బాయిల్ అవుతుందన్నమాట, మంచిగా ఉడుకుతుంది. కాబట్టి ఇట్లా సర్వపిండిని మనము ఓన్లీ ఆయిల్ ఉన్నంత వరకు మాత్రమే చేసుకోవాలన్నమాట. అంటే ఇంకా పెద్దగా కాకుండా ఎక్కడి వరకు అయితే ఆయిల్ మనకి స్ప్రెడ్ అయ్యి ఉందో ఆయిల్ ఉన్నంత వరకు కూడా మనం పిండిని ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇట్లా స్మూత్గా ప్రెస్ చేసుకుంటూ ఉంటే దీన్ని బ మరీ లావుగా ప్రెస్ చేయొద్దు, లేదు అంటే మరీ పల్చగా కూడా చేయొద్దు, మీడియం సైజులో చేయాలన్నమాట. సో లావుగా చేస్తేనేమో అది సరిగ్గా ఉడకదు, మనం సన్నగా చేస్తే వచ్చేసి అంత టేస్ట్ బాగుండదు అనమాట. సో కొంచెం క్రిస్పీగా కొంచెం నార్మల్గా ఉండాలి అంటే ఈ విధంగా నార్మల్గా మనము ప్రెస్ చేయాలన్నమాట. మందంగా చేయకూడదు, ఎక్కువ మందంగా చేయకూడదు, అలానే ఎక్కువ పల్చగా కూడా చేయకూడదు. సో పల్చగా చేస్తే ఏమవుతుందంటే అతుకుపోతుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక దాంట్లో కూడా సేమ్ ఇట్లానే చేసుకున్నాను అనమాట. సేమ్ సర్వపిండిని అట్లనే చేయాలి. ఎందుకంటే మనకి ఈ రోజుల్లో ఉన్నటువంటి మనకి పొల్యూటెడ్ పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్ కాబట్టి ఫుడ్ అంతా కూడా కల్తీ అయిపోతుంది. ఎక్కువగా రైస్ తీసుకోవడం వల్ల తొందరగా చిన్న ఏజ్లోనే డయాబెటీస్ రావడం కానీ, లేదంటే హార్ట్ అటాక్స్ రావడం కానీ, హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఇవన్నీ మనం ప్రివెంట్ చేయాలి అంటే ముందుగా ఇలాంటి ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, మన హెల్త్ కూడా మంచిది. ఇది వచ్చేసి మిల్లెట్స్ అనేది ఆల్వేస్ కూడా మన బాడీని మంచిగా కంట్రోల్ చేస్తుంది అనమాట. అంటే హెవీ వెయిట్ అవ్వకుండా, ఓకేనా. సో మంచిగా కంట్రోల్ చేస్తుంది, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్, మనకేమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా మన ఇమ్యూనిటీని కూడా పెంచుకోవాలి అని అంటే కూడా ఇట్లాంటి ఫుడ్స్ అనేది మన ఫుడ్లో తీసుకోవాలన్నమాట. బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ ఎలా అయినా ఈవినింగ్ స్నాక్లా కానీ ఇట్లా స్నాక్స్ టైంలో కూడా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి హెల్తీ ఫుడ్ తీసుకుంటే కొంచెం మనకి హెల్త్ ఇష్యూస్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం స్టవ్ మీద పెట్టేసి పైన మనం లిడ్ తోటి కవర్ చేయాలన్నమాట. ఎందుకంటే లిడ్తో కవర్ చేస్తే ఆ ఆవిరితోటి మంచిగా ఉడుకుతుందన్నమాట. సో కాబట్టి దీన్ని లిడ్ తోటి కవర్ చేయండి. రెండిటి మీద కూడా ప్లేట్స్ పెట్టేసి కవర్ చేసేస్తే అది మంచి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో ఉడికిపోతుందండి. పెద్ద టైం కూడా ఎక్కువ తీసుకోదు. సో ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో మంచిగా బాయిల్ అవుతుందన్నమాట. సో ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, అదైతే స్కిప్ అయిపోయింది. ఇక రిమైనింగ్ అన్నీ కూడా సేమ్ యాజ్ it ఈస్గా వేసుకోండి. ఇప్పుడు చూడండి మంచిగా సర్వపిండి మంచిగా బాయిల్ అయిందనమాట. సో మిర్చి కూడా మంచిగా బాయిల్ అవుతుంది ఆయిల్లో. సో ఉడకడం వల్ల మనకి మిర్చి కారం కూడా ఉండదన్నమాట. మనం డైరెక్ట్గా మిర్చిని కూడా తినేయచ్చు సర్వపిండితో పాటు. ఇప్పుడు చూడండి ఈజీగా మనకి పైకి వచ్చేస్తుంది. దానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా ఏమి ఉండదన్నమాట. సో ఈజీగా వస్తే ఇప్పుడు రిటర్న్ చేసుకోవాలన్నమాట. ఎందుకనంటే రిటర్న్ కూడా కొంచెం ఉడికించాలన్నమాట. జొన్న పిండి కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మనం రెండు సైడ్ కూడా టర్న్ చేసి ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో కూడా అంటే రెండు రెండు పెట్టాను కదా, సో దీన్ని కూడా మనం ఏం చేయాలి అని అంటే టర్న్ చేసుకున్నాం అనుకోండి. టర్న్ చేస్తే బ్యాక్ సైడ్ కూడా మనకి మంచిగా బాయిల్ అవుతుంది అనమాట. మిర్చి కానీ పిండి కానీ మంచిగా బాయిల్ అవుతుంది. మనకి ఘాటు.